పూర్తయి కొంచెం ప్రశాంతత నెలకొన్నట్టుగా నాకు అనిపిస్తుంది. బహుశా ఇది కుమారస్వామి రేపటి నుంచి గడపబోయేటటువంటి జీవితానికి ఈ ప్రశాంతత అవసరమని నేను భావిస్తున్నాను. అట్లాంటి ప్రశాంతతను వారికి అందించాలి. మరి ఈ హడావిడి అంతా ఏంటిది? ఇప్పటిదాకా జరిగినటువంటి ఈ ఒత్తిడి, తోపుడు, హడావుడి ఏంటిది అని అంటే, ఇప్పటిదాకా ఆయన ఉద్యోగ జీవితంలో పొందినటువంటి హడావుడి అంతా కూడా ఇక్కడ వేదిక మీద దానికి ప్రతీకగా నిలిచిందని నేను అనుకుంటున్నాను. ఆయన కేవలం ఎంపీడీఓ అంటే వాళ్ళ ఆఫీసులు ఎట్లుంటాయో మనందరికీ తెలుసు. చాలా ఒత్తిళ్లు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి. తొందర తొందరగా చేసుకొని కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవాలనే తొందరలో ఉంటారు. అట్లాంటి ఒక తొందరలో జరిగినటువంటి హడావుడి అంతా ఇంతకుముందు కుమార్ జీవితంలో, కుమారస్వామి జీవితంలో ఇవన్నీ కూడా చూసి ఉన్నాడు. వాటిని దాటి ఇవాళ నుంచి రేపటి నుంచి కొత్త జీవితంలోకి ప్రవేశిస్తున్నాడు. దానికి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రశాంతత, ఈ నిర్మలత ఇవన్నీ కూడా రేపటి జీవితంలో ఆయన కలగాలని నేను కోరుకుంటున్నాను. అయితే కుమారస్వామి చాలా మంది ఇక్కడ చెప్పారు, క్రీడా స్ఫూర్తి ఉన్నటువంటి వాడు, విద్యా స్ఫూర్తి ఉన్నటువంటి వాడు, ఆశయ స్ఫూర్తి ఉన్నటువంటి వాడు, ఉద్యోగ స్ఫూర్తి ఉన్నటువంటి వాడు, అనేక స్ఫూర్తులకు కేంద్రంగా నిలిచినటువంటి వ్యక్తి అనుగోజు కుమారస్వామి. కాబట్టి అనేక స్ఫూర్తులు అనే మాట ఎందుకు వాడానంటే, సాధారణంగా ఇప్పుడు ఒక కళలోనే విద్యా వ్యవస్థ కొనసాగుతూ ఉన్నది. ఆ ఒక కళ ఏంటిది అని అంటే ఎంత తొందరగా ఎక్కువ జీతం వచ్చే కళ చేస్తాం, ఆ అట్లాంటి ఒక జీవితంతోనే ప్రయాణం, ఉరుకులు పరుగులు జరుగుతూ ఉన్నటువంటి జీవితంలో క్రీడలు ఆడి క్రీడల్లో కూడా అంతఃస్ఫూర్తి కనిపెట్టి కనప ప్రదర్శించినటువంటి వ్యక్తి మన కుమారస్వామి. సాధారణంగా క్రీడల్లో ఉన్న తర్వాత సమాజం పట్ల చిత్తశుద్ధి ఉండదు చాలా మందికి. ఆటలు ఆటలు ఆటల పోటీలు, వీటిల్లోనే ప్రైజులు, బహుమతులు బహుమతులు ఎట్లుంటుంది, అదొక పరుగు. ఆ పరుగులు వంద పరుగులా రెండు వందల పరుగులా ఒకసారి కొట్టే సిక్సరా ఇంకేమైతుంది, అలాంటి పరుగు ఒకటి ఉంటుంది. కానీ ఆ పరుగు కాదు ఆయన. ఆయన ఆ దశలో, విద్యార్థి దశలో ఒకవైపు చదువుకుంటూ స్వర్ణ పథకం సాధించి, ఇంకొక పక్కన క్రీడల్లో స్ఫూర్తి ప్రదర్శించి అక్కడొక పథకాలు అక్కడొక బహుమతులు సాధించి, ఇవి అన్నిటికంటే ఎక్కువ చదువు ఏం చేయాలి అంటే సమాజం పట్ల ఒక ఆలోచనను కలగజేయాలి, ఒక చైతన్యాన్ని కలగజేయాలి అనే దానికి గుర్తు కుమారస్వామి అని నేను అనుకుంటున్నాను. నాకు పరిచయం అయింది అట్లనే. ఆయన ఎంపీడీఓగా నాకు పరిచయం కాలేదు, ఆయన క్రీడాకారుడిగా నాకు పరిచయం కాలేదు, ఆయన మంచి మిత్రుడుగా నాకు పరిచయం అయ్యాడు, మంచి సమాజ సంక్షేమవాదిగా ఆయన పరిచయం అయ్యాడు. ఈ సమాజం మంచిగా ఉండాలి, ఈ సమాజంలో ఎవరు దుఃఖపడకూడదు, బాధపడకూడదు, ఎవరు ఒత్తిడితో జీవించకూడదు అనేటువంటి ఒక మంచి ఆశయాలతో జీవితం ప్రారంభించినటువంటి వాడు మా కుమారస్వామి గారు. అట్లాంటి ఒక మంచి కుటుంబానికి సంబంధించినటువంటి ఒక వాతావరణం ఇక్కడ గాయత్రి మేడం కానీ, ఉమామహేశ్వరి గారు కానీ, అట్లనే హిరణ్మయి కానీ, ముగ్గురు ముగ్గురితో పరిచయాలు ఉన్నా ముగ్గురు వాళ్ళు ఒక ఆదర్శవంతమైనటువంటి తల్లిదండ్రుల బిడ్డలు వాళ్ళు. అట్లాంటి ఆదర్శమూర్తి అయినటువంటి ఆయన పెంపకంలో ఈ ముగ్గురు ఒక ఆదర్శ మహిళలుగా వాళ్ళు సమాజంలోకి వచ్చారు. వీళ్ళు ఎంత ఆదర్శంగా ఉన్నారో నాకు తెలిసినంత వరకు వాళ్ళ సహచరులు కూడా అంత ఆదర్శంగా ఉన్నటువంటి వాళ్ళు అరుదుగా దొరుకుతారు. బహుశా అట్లాంటి అరుదైనటువంటి కుటుంబం ఇక్కడ నాకు కనబడుతుంది. మొదట రవీంద్రనాథ్ గారు చాలా ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి, అతను డాక్టర్ రవీంద్రనాథ్ గారు. రెండవ ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి ఉమామహేశ్వర్ గారి సహచరుడు కుమారస్వామి గారు. నిజానికి సమాజం పట్ల ఏదో ఒక ఉద్యమం ద్వారా ఈ సమాజానికి మంచిని అందించాలనే ప్రయత్నం చేసినటువంటి వాడు. అట్లనే హిరణ్మయి యొక్క సహచరుడు వి శంకర్, శంకర్ కూడా తన తెలుగు సాహిత్యం ద్వారా, అక్షరాల ద్వారా సమాజంలో చైతన్యాన్ని నెలకొల్పాలనేటువంటి పాత్ర శంకర్ చేశాడు. అంటే ముగ్గురు ముగ్గురు ఆరుగురు సహచరులు కలిసి ఈ సమాజాన్ని తమకు తోచినటువంటి రంగాల్లో ఒక మంచి చేసి తమదైనటువంటి అస్తిత్వాన్ని, తమదైనటువంటి ఒక గుర్తింపును చాటుకోవాలని మొదలైనటువంటి కుటుంబం నాకు తెలిసి ఇంత ఆదర్శంగా ఉన్న కుటుంబం నాకు దాదాపు నా పరిచయాలలో చాలా తక్కువ కనబడ్డారు. కాబట్టి వాళ్ళను హృదయపూర్వకంగా అభినందించడం. నాకు ఆ కుటుంబంలో ఏ ఫంక్షన్ జరిగినా కూడా నాకు చాలా సంతోషం కలుగుతుంది. గాయత్రి గారు ప్రతి జనవరి ఫస్ట్ నాడు ఒక ఫంక్షన్ చేస్తారు. ఆ ఫంక్షన్ చూసినా ఏ ఫంక్షన్ చూసినా కూడా చాలా సంతోషం కలుగుతుంది. ఏమంటే చాలా ప్రశాంతంగా నలుగురం కలుసుకోవడం, మనుషులు కలుసుకోవడం గొప్ప, మనసులు విప్పుకోవడం గొప్ప, సంబంధాలు కాపాడుకోవడం గొప్ప. ఇవాళటి రోజుల్లో సంబంధాలు చాలా కష్టమైపోతున్నది. అన్నదమ్ముల మధ్య సంబంధాలు, తల్లిదండ్రుల మధ్య సంబంధాలు, తండ్రి కొడుకుల మధ్య సంబంధాలు, తల్లి కొడుకుల మధ్య సంబంధాలు రకరకాలుగా మారిపోతున్నటువంటి దశలో ఒక ఇంట్లో వెళ్ళినటువంటి, ఒక ఇంట్లో పుట్టి ఉండవచ్చు కానీ ఒక ఇంటికి వెళ్ళినటువంటి వాళ్ళు కాదు. అయినా ఇంట్లోంచి వెళ్ళినటువంటి డిఫ వేరు వేరు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఒక కుటుంబంగా కలిసి ఉండడం అనేటువంటిది ఆ కుటుంబంలో మాత్రమే నేను చూశాను. ఎర్రవల్లి నుంచి ఈయన వచ్చాడు, ఫరీద్పేట నుంచి ఆయన వచ్చాడు, మరి రవీంద్రనాథ్ గారి ఊరు కామారెడ్డి నుంచి ఆయన వచ్చాడు. ముగ్గురు మూడు వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చిన అన్యోన్యంగా కలిసిపోవడం అనేటువంటిది బహుశా వాళ్ళందరి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఎక్కువ ఏం మాట్లాడను. ఇది మొదటి అంశం. అయితే రెండవది, ఒక అధికారిగా ఉండి సాధారణంగా ఎంపీడీఓ అనగానే మనకు తెలిసి ఎట్లుంటారో కొన్ని కొన్ని ఉంటాయి, వృత్తిపరంగా వాళ్ళకి ఇట్లుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది.
మా టీచింగ్లో జరిగేటటువంటి లేదా ఉపాధ్యాయ వృత్తిలో ఉండేటటువంటి చోట ఉద్యోగ విరమణ జరిగినప్పుడు ఈ హడావుడి ఉండదు. ఉద్యోగ విరమణ జరిగినప్పుడు చాలామంది ఉద్యోగ విరమణ చేస్తున్న వ్యక్తి యొక్క మంచి చెడులు, వాళ్ళ యొక్క గొప్పతనం, వాళ్ళ యొక్క అనేక రకాలైనటువంటి ప్రయాణానికి సంబంధించినటువంటి అనుబంధాలకు సంబంధించినవి మాట్లాడుతుంటారు. మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో కన్నీళ్లు పెట్టుకున్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. ఒక మిత్రుడు అన్నారు, నేను పేరు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఇక్కడ ఎమోషనల్ ఇది ఉంటది అనుకుంటే ఎమోషనల్గా లేదు ఈ సభ, చాలా హడావుడిగా ఉన్నది. ఎందుకు హడావుడిగా ఉంది అంటే ఆయన చేసిన వృత్తి హడావుడితో కూడుకున్నటువంటి వృత్తి. ఆ వృత్తిలో హడావుడి ఎక్కువ ఉంటుంది. అయినా కూడా ఆయన ఆ వృత్తి కంటే ప్రవృత్తి గొప్పది గనక, ఆ ప్రవృత్తి మనుషుల్ని ప్రేమించే వృత్తి గనక, ఆ ప్రవృత్తితోని ఆయన సమాజం పట్ల ఒక కన్సర్న్, ఒక అభిమానం, ఒక అనుకూలత కలిగినటువంటి వ్యక్తిగా కుమారస్వామిని మనం ప్రత్యేకంగా అభినందించాల్సినటువంటి అవసరం ఉందని భావించి నేను ఇక్కడికి వచ్చాను. అంటే ఎంపీడీఓ అనగానే ఒక తీరు ఉంటారు అని అనుకుంటే ఎంపీడీఓలు కూడా మామూలు మనుషులే. కాళోజీ అంటాడు ఎప్పటికీ, మనం అందరం మొదట మనుషులం, తర్వాతనే అధికారులం. ఒక ఉద్యోగి అయినా, ఒక అధికారి అయినా, ఒక కలెక్టర్ అయినా, ఒక రాజకీయ నాయకుడైనా, ఒక ఇంకెవరైనా. రాధాకృష్ణ శర్మ ఉన్నాడు ఇక్కడ, వారు రాజకీయాల్లో ఉన్నారు, రకరకాల దాంట్లో ఉండొచ్చు. కానీ దీంట్లో పోకముందు మనం ఎవరమనంటే మనం మనుషులం. ఇవాళ అవన్నీ మర్చిపోయి ఇవాళ ఏమైపోయినామనంటే మనుషులు అనేది తప్ప అన్ని గుర్తుపెట్టుకున్నాం. అది మర్చిపోయి మనమందరం వాళ్ళ ఒక రాజకీయ నాయకుడు, లేదా ఒక మంత్రి, లేదా ఒక అధికారి, ఒక కలెక్టర్, ఒక ఇంకోటి, ఇవి మాత్రమే ఉంటున్నాయి. వీటితో ఉన్న తమాషా ఏంటంటే ఇవి మనం ఉద్యోగంలోంచి దిగిపోయిన తర్వాత ఆ కుర్చీలో ఇంకోరు కూర్చుంటే ఆ కుర్చీలో కూర్చున్న వాళ్లకు చెందే గౌరవాలే ఇవి. రేపటి నుంచి కలెక్టర్ ఇంకోరు అవుతారు, ఎంపీడీఓ ఇంకోరు అవుతారు కావచ్చు, తప్పులేదు. కానీ నా అభిప్రాయం ఏంటిదంటే ఏ కుర్చీలో కూర్చున్నా కూడా మనం ప్రైమరీ మొదట ప్రాథమికంగా మనుషులం. అది గుర్తుపెట్టుకుంటే మనం కొన్ని విలువలతో జీవించి ఉంటాం. అట్లాంటి విలువలతో జీవించి ఒక అధికారిగా ఉంటూనే ఒక మనిషిగా ఉన్నటువంటి, ఒక మానవ విలువలతో ఉన్నటువంటి వ్యక్తి కుమారస్వామి అని నేను అనుకుంటున్నాను. కనుక అది రెండవ మంచి లక్షణమని నేను భావిస్తూ వారిని అభినందిస్తున్నాను. ఇకపోతే మూడో అంశం ఒకటి చెప్పి నేను ముగిస్తాను. మూడో అంశం ఏంటిదంటే స్నేహంగా ఉండడం. అందరితో రకరకాల పద్ధతులలో ఉండేటటువంటి భావజాలాలతో ఉండేటటువంటి వాళ్ళందరితో కలిసి ఉండడం. ఆయన ఒక అభ్యుదయ దృక్పథంతో ఉన్నాడు. ఎవరో ఒక పాట పాడుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, కనిపించని ఏదో అది ఇది అని, కనిపించని నక్సలైట్ అది ఇది అని ఏదో చెప్పారు. అంత పెద్ద మాటలు నేను వాడను, కానీ ఈ సమాజం పట్ల, ఈ ప్రజల పట్ల, ఇక్కడ ఉండేటటువంటి అనేక మంది కష్టజీవుల పట్ల ఒక అభిమానం కలిగి ఉండడం అనేటువంటిది అన్నిటికంటే గొప్ప విలువ అని నేను అనుకుంటున్నాను. రైతు పండిస్తే మనం తింటున్నాం. పూలే అనేటువంటి ఆయనను నిన్నగాక మొన్న బర్త్డే వర్ధంతి అయింది. పూలేని ఎందుకు గుర్తు పెట్టుకుంటామంటే, పూలే రెండు విషయాల్లో పోరాటం చేశాడు. ఒకటి వర్ణాశ్రమ ధర్మం వల్ల కులాలు మతాలు అనేటువంటి అడ్డం వస్తున్నాయి కనుక వర్ణాశ్రమ ధర్మానికి వ్యతిరేకంగా పోరాడు. రెండవది ఏం చేశాడు అంటే, రైతును ఎవరూ పట్టించుకోవడం లేదు, పంట పండిస్తేనే తింటాం, మనం తిన్నాం మధ్యాహ్నం, అది ఎవరో వండారు, ఎవరో పండించారు, ఎవరో దానికి సంబంధించినటువంటి అన్ని చేస్తే మనం తిన్నాం. మనం ఒక ముద్ద మొదట నోట్లోకి తీసుకుంటున్నప్పుడు, చేతిలో పట్టుకొని తింటున్నప్పుడు ఆ ముద్ద ఎవరి కృషి వల్ల పండిందో వాళ్ళని గుర్తుపెట్టుకోవడం, అట్లా గుర్తుపెట్టుకున్నటువంటి గొప్ప ఆశయాలతో జీవించినటువంటి వ్యక్తి కుమారస్వామి అని ఆయన అంతరంగాన్ని చూస్తే తెలుస్తుంది, అది మామూలుగా తెలియదు. కాబట్టి ఆయన అంతరంగాన్ని అభినందిస్తూ ఇవాళ రేపు రాబోయే జీవితంలో ఆయన ఇష్టం, ఆయన ఏం స్వీకరిస్తాడో మనకు తెలియదు. కొందరు రాజకీయాల్లోకి రమ్మన్నారు, మరి మేడం అయితే ఉమామహేశ్వరి గారు అయితే ప్రశాంతంగా ఉంటే చాలన్నారు. వారి పిల్లలు ఏం కోరుకుంటున్నారో నాకు తెలియదు, వారి బంధువులు ఏం కోరుకుంటున్నారో నాకు తెలియదు. రాజకీయాలు మాత్రం ఇవాళ ప్రశాంతంగా లేవు మిత్రులారా, అది గుర్తుపెట్టుకోండి. రాజకీయాలు ఇవాళ ఎవరు ఎక్కువ బూతులు మాట్లాడితే వాడే గొప్ప రాజకీయ నాయకుడు అయ్యేటటువంటి స్థితి ఉంది. రాజకీయాల్లో విలువలు లేవు. ఇంత బాహాటంగా ఎందుకు మాట్లాడుతున్నానంటే, చాలామంది వాళ్ళ ఎక్కువ బూతులు ఎక్కువ తిట్లు ఎవరు మాట్లాడతారో వాడు గొప్ప నాయకుడు అవుతున్నారు. అది దుర్మార్గం. వాట్సాప్లు వచ్చినాక, వాట్సాప్లు ఫేస్బుక్లు వచ్చినాక సోషల్ మీడియా తీసుకొచ్చినటువంటి మార్పు ఏంటిదంటే విలువల్ని మొత్తం పతనం చేసినటువంటి శక్తి సాంఘిక మాధ్యమాల్లో. సాంఘిక మాధ్యమాల్లో మంచి లేదా ఉన్నది, మంచి కంటే ఎక్కువ చెడు జరుగుతున్నటువంటి స్థితి ఉన్నది. మీ సోషల్ ఎప్పుడైనా మీరు చూస్తారో లేదో తెలియదు, నాకు కూడా రాజకీయాలు సెకండ్లో ఉన్నారు, ఫస్ట్లో కవిత్వం, కానీ సెకండ్లో ఉన్న రాజకీయాలు. ఎవరైనా రాజకీయ నాయకుల మీద ఎవరైనా కామెంట్ చేసినప్పుడు కింద నేను చూస్తాను, వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ చూస్తే ఎంత బూతులు మాట్లాడుతున్నారంటే బహుశా ఈ జనరేషన్ కానీ లేదా వాట్సాప్లో యాక్టివ్ ఉండేటటువంటి యూనివర్సిటీ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా చాలా భయంకరమైనటువంటి భాష మాట్లాడుతున్నారు. అది సమాజానికి మంచిది కాదు, సమాజానికి హాని చేసేటటువంటిది. అట్లాంటి ఒక దృష్టిని కలిగి ఉన్నది కనుక ఇవాళ నేనైతే రాజకీయాల్లోకి రమ్మని కోరను. ఇంకొకసారి చెప్పారు, విశ్వకర్మల సంఘంలోకి రమ్మని చెప్పారు. అది వారి ఇష్టం. విశ్వకర్మ సంఘంలోకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా సరే మొదట మనం మనుషులం మనుషులం అనేది గుర్తుపెట్టుకోమని హృదయపూర్వకంగా వారికి చెప్తూ ఈ సందర్భంగా నేను వారిని కోరేది ఒకటే, మానవుడి ఉన్నది ఒకే జీవితం. సోమసుందర్ అన్నాడు, ఉన్నది ఒకే జీవితం, వీరునుగా సాహసికునుగా బతకుము అన్నాడు. ఉన్నది ఒకే జీవితం, ఆ జీవితాన్ని విలువలతో మానవత్వంతో బతికి మన అస్తిత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లాంటి ఒక మంచి జీవితం వారికి అందాలని, మంచి మనిషిగా ఆ జీవితాన్ని కొనసాగించాలని వారిని హృదయపూర్వకంగా నేను కోరుతూ, ఇంతవరకు మూర్తి నా గురించి అద్భుతమైనటువంటి మాటలు చెప్పాడు చాలా సందర్భాల్లో. మూర్తి నన్ను చూడంగానే ఆయన కవిత్వం పొంగుతుంది, ఉప్పొంగుతుంది. రామచంద్రమూర్తి ఆ ఆ అక్షరం వెనకాల ఆయన ఎంత కృషి ఉన్నప్పటికీ అభిమానం కూడా గుండెల్లో దాచుకోలేకుండా మైకుల్లో దాకా వస్తుంది. ఆ మైకుల్లో వచ్చినటువంటి అభిమానానికి మూర్తిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ సంతోషం. మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. నిజానికి ఇవాళ ఇప్పటిదాకా కూర్చున్న వాళ్లే ఆయన నిజమైన శ్రేయోభిలాషులని నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Thank you sir. మీ చేతి కలం నుంచి అక్షరాలకే ప్రాణం పోస్తారు.